TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. ఓం కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. మనకి ఈ వారంలో మనకి ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ఒకసారి చూద్దాం. శని వక్రించి మీనరాశిలో ఉన్నాడు, రాహు కుంభరాశిలో ఉన్నాడు. మరి ఈ యొక్క రవి శుక్ర బుధ గ్రహాలు మనకి ఈ యొక్క తులారాశిలో ఉన్నాడు. కుజుడేమో వృశ్చిక రాశిలో ఉన్నాడు, కేతు సింహరాశిలో ఉన్నాడు, అంతే అయిపోయింది. అలాగే బుధుడు వృశ్చిక రాశిలోకి వస్తాడు. అలాగే శుక్రుడు 26వ తేదీకి వృశ్చిక రాశిలోకి వస్తాడు. రవి మాత్రము 16వ తేదీన మనకి నవంబర్ 16వ తేదీ దాటిన తర్వాత మనకి ఈ యొక్క వృశ్చిక రాశిలోకి వస్తాడు. ఇది గ్రహస్థితి. అంటే మొదట 2 వారాలు మనకి ఈ యొక్క 16 నుంచి 22 కాబట్టి కంపల్సరీ రవి వృశ్చిక రాశిలో ఉన్నాడు. మరి ఇక్కడ ఎవరున్నారండి అని అంటే శుక్ర బుధులు మాత్రమే మనకి తులలో ఉన్నారు. ఈ విధంగా ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుందో చూద్దాం ఇప్పుడు. మకర రాశి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడా మీకు అష్టమ కేతువు నడుస్తున్నాడు. ధనుసు రాశి వాళ్ళకు కూడా కస్ప పీరియడ్లోకి వచ్చాడు కేతు. ఇది ఎవరికి తెలియనటువంటి రహస్యం. అష్టమ గురుడు నడుస్తున్నాడు కదా మన వాళ్ళకి, ధనుసు రాశి వాళ్ళకి. మీకు గురుడు సప్తమంలోకి వచ్చాడు. కానీ ఇక్కడ ఏమవుతుంది, కేతు దగ్గర దగ్గరగా ఉన్నారు, ఒకళ్ళనొకళ్ళు ఆకర్షించుకుంటున్నారు. కాబట్టి పితృదోషాలు, గురుచండాల యోగాలు ఇవన్నీ కుమ్మక్కి కర్ణుడికి శాపం ఎలాగో అలా మొత్తం అన్ని శాపాలు మీకు తగులుతూ ఉంటాయి పక్క పక్కన ఉండడం వల్ల. నోటికి సంబంధించిన దుర్వ్యసనాలు వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి. రాహు కుంభరాశిలో ధనస్థానంలో ఉన్నాడు, కఠినంగా మాట్లాడడం. శనేమో మూడో ఇంట్లో వక్రించున్నాడు. మీ వల్ల లాభం పొందినటువంటి మీ బ్రదర్స్ సిస్టర్స్ లాభాలు పొంది మళ్ళీ మీకే పంగనామాలు పెట్టడం, మీకే పేర్లు పెట్టడం ఉంటాయి ఇవన్నీ కూడా. కాబట్టి ఇల్లులు కట్టేస్తారు, స్థలాలు కొనేస్తారు, మీ అమ్మ మీ నాన్నలను పెంచేస్తారు, వాళ్ళ కోసం మీ అమ్మ మీ నాన్నల కోసం పెళ్ళాలను వదిలేస్తారు. ఈ విషయంలో కూడా ఉన్నాయి కొంతమంది, అందరూ కాదు. కోర్టులకు వేసేసింది మీ భార్యలందరూ కూడా. కోర్టుల్లో కేసులన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ కూడా ముందుకు చకచకా ముందుకు కదులుతూ ఉంటాయి ఇప్పుడు మకర రాశి వాళ్ళకి అందరికీ కూడా. అండ్ కూరగాయల బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు, హాస్టల్స్, ఆ తర్వాత రెస్టారెంట్లు, టీ స్టాల్స్ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ముందుకు వెళ్తారు. ఏమండి, ఇండస్ట్రీస్ నడుపుతున్నటువంటి వాళ్ళంతా కూడా ఇండస్ట్రీస్ అప్పులు చాలా ఉంటాయి. పేరుకి ఇండస్ట్రీ, లోనంతా డొల్లే. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ అప్పుల బాధల నుంచి బయటకు రాకపోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
అదేవిధంగా ఈ యొక్క అప్పులు తీసుకున్నటువంటి వాళ్ళంతా కూడా మీకు అప్పులు ఇవ్వరు. మీరు అప్పుల కోసం ఉన్నటువంటి వాళ్ళంతా మిమ్మల్ని అడుగుతారు. జీతభత్యాలు కరెక్ట్ టైంకి ఇచ్చేస్తారు మీకు. ఉద్యోగంలో ఏ విధమైనటువంటి ఇది లేదు మీకు. ఒకటే ఏంటంటే ఎంతసేపు లవర్ హ్యాండ్ ఇచ్చిందని చెప్పేసి అష్టమ కేతుగ్రహ ప్రభావం వలన చేసే ఉద్యోగం సరిగ్గా చేయకుండా, కాన్సన్ట్రేట్ చేయకుండా ఆ పనికి మాలినటువంటి లవరు నాకు హ్యాండ్ ఇచ్చింది, నాకు హ్యాండ్ ఇచ్చిందంటూ జీవితాన్ని భగ్నం చేసుకుంటారు, బాటిల్ను పక్కన పెట్టుకుంటారు. అదే రాహు ధనస్థానంలో ఉండడం అంటే. కాబట్టి ఈ యొక్క వాక్కు స్థానంలోకి వచ్చేసాడు రాహువు. అందువలన కామంతో కొంతమంది తమ జీవితాలను పాడు చేసుకోకుండా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి మకర రాశి వాళ్ళు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణికి సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేసుకోండి. అలాగే గరికగడ్డితో ఓం గణేశాయ నమః అంటూ గణపతికి మీరు ఆరాధన చేసుకోండి. లడ్డూలు నివేదన పెట్టండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.